మనం ఆ రోజు డ్రైవ్ పెట్టాం కదమ్మా, అవి అవన్నీ కూడా కొన్ని ఓవర్కమ్ కూడా చేయాల్సిన బాధ్యత మన మీద అందరి మీద కూడా ఉంటుంది. ఖచ్చితంగా అది జెన్యున్ అయితే మనం చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ అది కూడా టేకప్ చేస్తాం.
ఓకే సార్, ఆధార్ ఈరోజు దాన్ని అప్లై చేస్తే ఇప్పుడు మనం ఫ్రెష్గా అప్లై చేసామంటే ఆల్రెడీ ఆధార్ ఇష్యూడ్ అని వస్తుంది. కానీ ఫోన్ నెంబర్ దేని కనెక్ట్ అయ్యి ఉందో
అదే అది కూడా వస్తుంది. వాళ్ళకి ఆ నెంబరు అనేది ఐడెంటిఫికేషన్ వస్తుంది సార్. అది ఒకసారి ఆధార్ సెంటర్లో కనుక్కుందాం సార్.
లేదు సార్, మన ఫోన్ ఉంటే దానికి
వాళ్ళకి ఆధార్ అనేది కూడా చేస్తాం. గతంలో మనం డ్రైవ్ పెట్టి మనం చేయడం జరిగింది, అది చాలా సక్సెస్.
వాళ్ళంటే తీసుకున్నా కానీ తీసుకోలేదని చెప్తారు. మనం ఫ్రెష్గా అప్లై చేస్తే ఆల్రెడీ కార్డు ఇష్యూడ్ అని వస్తారు. స్కీమ్ పెట్టాలంటే ఏం పెట్టాలి?
అది ఆధార్ సెంటర్లో నేను కనుక్కుంటాను sir. Aadhaar centre
Ration card issue చేయాలన్నా ఆధార్ కావాలి. ప్రాబ్లం ఉంది కదా, దాన్ని ఎట్లా అనేది మనం మేము ఐటీడీఏ వాళ్ళతో కూడా మాట్లాడాం, వాళ్ళ
చూపించారు సార్. సంఘంలో గవర్నమెంట్లో చూపించారు. ఆధార్ చేయించుకుంటే చాలా మంది.
అందులో మెయిన్ అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్. అది ఇప్పుడు మనకు చిన్నప్పుడు బీసీజీ రాకుండా ఎలా అయితే ఉంటుందో, ఈ అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ అనేది ప్రీవియస్ నుంచి.
అని తెలుసుకుంటాను సార్.
ఉన్నాయి. అప్పర్ ప్రైమరీ స్కూల్ అన్నీ గత జీవో ప్రకారం, నిర్ణయం ప్రకారం అవన్నీ ప్రైమరీ స్కూల్, మిగతా అన్ని ప్రైమరీగా మార్చబడ్డాయి. అందువల్ల నలభై తొమ్మిది ప్లస్ ఒకటి యాభై స్కూళ్ళు ఉన్నాయి, ఏడు హై స్కూళ్ళు ఉన్నాయి. అలా విధంగా మనకు స్టూడెంట్ ఒక నెంబర్ ఇస్తారు. ఏ రాష్ట్రం నుంచి ఏ రాష్ట్రానికి పోయినా కూడా ఆ పిల్లవాడు ఇండియా మొత్తం మీద ఎక్కడ చదువుతున్నాడో ఉండేటువంటి వ్యవస్థ యూడైస్ అని ఒకటి క్రియేట్ చేశారు.
ఒక స్పెషల్ ప్రోగ్రామ్ అన్నీ కూడా అన్నీ కూడా మన పంచాయతీ కార్యదర్శి ద్వారా మనం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమాలు అందరూ కూడా మీ అందరూ సర్పంచ్ గారు సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా మనకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి సంబంధించి లాస్ట్ ఇయర్ కూడా మనకి మ్యాక్సిమం సమ్మర్ క్యాంప్ కాబట్టి దయచేసి అందరూ దానికి సంబంధించి అది వచ్చిన షెడ్యూల్ మీకు కూడా పంపించడం జరుగుతుంది. దానికి సంబంధించి ఆ ప్రణాళిక ప్రకారం మన యొక్క దాని పరంగా తీసుకోవచ్చు సార్, ఫిఫ్టీన్ ఫైనాన్స్ అని తీసుకోవచ్చు సార్. ఇదొక ప్రధానంగా సర్పంచ్లు ఈ యాక్షన్ టేకన్ రిపోర్ట్ని కమ్యూనికేట్ చేయమన్నారు. అది అన్నీ కూడా మనం అందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం అన్నీ కూడా తీర్మానాల్లో రాసి తీర్మానాలన్నీ కూడా వాళ్ళందరూ కూడా చదివి వినిపించి దానికి సంబంధించిన యాక్షన్ టేకన్ రిపోర్ట్స్ అన్నీ కూడా పంపించమన్నారు. అదేవిధంగా పంపిస్తామని మనం వాళ్ళకి తెలపడం జరిగింది. నెక్స్ట్ జనరల్ బాడీ నాటికి ఈనాటి సమావేశంలో డిస్కస్ చేయబడిన అన్ని విషయాల్ని గురించి యాక్షన్ టేకన్ రిపోర్ట్ అనేది కూడా అందరు సభ్యులకి సర్పంచులకి కమ్యూనికేట్ చేయడం జరుగుతుందని మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మనకి శానిటేషన్ యాక్టివిటీస్, సీజనల్ వ్యాధుల గురించి మనకి జరుగుతూ ఉంది. స్టాప్ డయేరియా ప్రోగ్రామ్ కానీ, డెంగ్యూ నివారణ కానీ, అదేవిధంగా లెప్రసీ సర్వే కానీ, ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా మనం అందరం కూడా డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా లబ్ధిదారులకి ఈ షెడ్స్ అంటే మనం ఈ కోళ్ళ ఫారాలు కానీ, తర్వాత వచ్చేసి పశువుల కొట్టాలు కానీ నిర్మించుకునే దానికి ఎన్ఆర్జీసీ నుంచి బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్తో టెన్ పర్సెంట్ బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్తో అవన్నీ కూడా మంజూరు చేయడం జరిగింది జరుగుతుందని అవన్నీ కూడా ప్రభుత్వం మంజూరు చేసినటువంటి పథకాలన్నీ కూడా వివరించి చెప్పడం జరిగింది. అదేవిధంగా తహసీల్దార్ గారు ఈ మండలంలో ఉండే సివిల్ సప్లైస్ గురించి కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి మనకి లైన్స్ అంతా కూడా మారుస్తున్నారు, రెన్యువేషన్ చేస్తున్నారు. ఇంకెవరన్నా కూడా ప్రజలు కానీ ఎవరన్నా ఇబ్బందులు ఉంటే ఎక్కడన్నా లైన్స్ మార్చాలంటే అవన్నీ కూడా మా దృష్టికి తీసుకొస్తే వాటిని కూడా సరిగా ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేసి వాటిని మంజూరు చేసి ఆ లైన్స్ అన్నీ కూడా మారుస్తామని మేమంతా కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఇటువంటి కార్యక్రమాలను కూడా ప్రతి డిపార్ట్మెంట్ అధికారి కూడా ఆయన వాళ్ళ డిపార్ట్మెంట్లో జరుగుతున్న అన్ని అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా మన శానిటేషన్ విషయాలు కూడా అన్నీ కూడా జరుగుతున్న గురించి చర్చించడం జరిగింది. ముఖ్యంగా స్ట్రీట్ డాగ్స్ గురించి ఎక్కువ మన మండలంలో స్ట్రీట్ డాగ్స్ ఎక్కువ బైట్స్ ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి వాటిలన్నింటి కూడా నివారణ నివారణ చేయమని చెప్పడం జరిగింది. వాటిలన్నింటి కూడా పంచ కంజ అందరు పంచాయతీ కార్యదర్శులకు సూచనలు తయారు జారీ చేయడం జరిగింది. దీన్ని ఒకసారి మనం స్ట్రీట్ డాగ్స్ ఇప్పుడు పట్టుకొని దాన్ని వాటిని చంపే అవకాశం మనకు లేదు కాబట్టి ఏం చేయాలనేది, ఎలా చేయాలనేది ఒకసారి జిల్లాధికారులతో మాట్లాడి దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటామని అందరూ కూడా సభ్యులందరూ కూడా తెలియజేయడం జరిగింది.